విజయ్ ఎంటర్టైన్మెంట్ వీక్షకులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేను వేముల విక్రమ్ రెడ్డి అలియా జర్నలిస్ట్ విక్రమ్ రెడ్డి వేముల. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, ప్రస్తుతం జగిత్యాల జిల్లాలోని ధర్మపురి నియోజకవర్గం ధర్మపురి మండలం జైన కొస్నూరు పల్లెకు చెందినటువంటి నేను ఒక అభ్యుదయ యువరైతును. నేను గతంలో రెండు వేల పద్దెనిమిది సాధారణ ఎన్నికల్లో నుంచి మొదలుకొని శాసనసభ సాధారణ ఎన్నికల్లో మొదలుకొని నేడు సిక్స్టీ వన్ జూబ్లీ హిల్స్ రెండు వేల ఇరవై ఐదు ఉప ఎన్నికకు నేను పన్నెండవసారి నామినేషన్ దాఖలు చేయడానికి ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీగా సాధారణ ఎన్నికల్లో ఉప ఎన్నికల్లో కలిపి పన్నెండవసారి గతంలో పోటీ చేస్తే పదకొండు సార్లు పోటీలో ఉన్న ఈ ఎన్నిక మినహాయిస్తే పదకొండు సార్లు నేను ఏ విధంగా అయితే ప్రొసీజర్ ఎక్స్ట్రాక్ట్ కాపీ ధర్మపురి నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి అసిస్టెంట్ ఎక్స్ ఎలక్ట్రల్ రిటర్నింగ్ అధికారి ఇచ్చినటువంటి ధృవీకరణ పత్రమే నేను సబ్మిట్ చేశాను. దానికి చూడండి, నేను దరఖాస్తు పెట్టిన విధానం కూడా చూడండి, దయచేసి దరఖాస్తు పెట్టిన విధానం కూడా చూడండి. నేను నియోజకవర్గ ఎన్నికల అధికారి గారికి నమస్కరించి రాయినది నాకు ఎన్నికల ఓటరు ధృవీకరణ పత్రం కావాలని పెట్టాను. నాకు విఆర్ఓ ఇస్తాడా, కలెక్టర్ ఇస్తాడా నాకు తెలియదు. నాకు ఓటరు ధృవీకరణ పత్రం కావాలి. నేను ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్నా, గత ఎన్నికల్లో పోటీ చేశాను, అదే మాదిరిగా పోటీ చేస్తున్నా అంటే ఆయన అసిస్టెంట్ ఎలక్ట్రల్ ఆఫీసర్ గా కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ ఎంఆర్ఓ అయినటువంటి ధర్మపురి ఎంఆర్ఓ నాకు ఎక్స్ట్రా కాపీ సబ్మిట్ చేయడం జరిగింది. ఆ కాపీ గతంలో సబ్మిట్ చేసినట్టుగా ఇక్కడ సబ్మిట్ చేస్తే నాలుగు సెట్లు నామినేషన్ దాఖలు చేస్తే నాకు డిఫాల్ట్స్ ఏమన్నా ఉంటే చెక్ లిస్ట్ లో మెన్షన్ చేయలే. అది తీసుకున్నాడు, ఎస్ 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 అనే పెట్టిండు ప్రతి సెట్. కానీ ఎక్కడ కూడా ఇది మరి అసిస్టెంట్ ఎలక్ట్రల్ అథారిటీ చెల్లదు, ఇదే ఎలక్ట్రల్ మెయిన్ అధికారిదే కావాలి, అది పలానా అథరైజ్డ్ R D O cadre, J C cadre, D R O cadre అని చెప్పాలి కదా, చెక్ లిస్ట్ లో మెన్షన్ చేయాలి కదా. అలా మెన్షన్ చేయకుండా నామినేషన్లను తొక్కేయాలన్న ఉద్దేశంతోనే అక్కస్తోని కడుపులో కడుపు నిండా నామినేషన్లను సాధ్యమైనంత తొక్కాలి, ఈ యొక్క తలకు మించిన భారాన్ని ఎంత వీలైతే అంత తగ్గించుకోవాలి. ఈ యొక్క నిరసన జ్వాలతో నచ్చినటువంటి ఈ ఉప ఎన్నికల వేదిక చేసుకున్నటువంటి ఈ యొక్క పోరాట పటిమ కలిగినటువంటి ఈ యొక్క నామినేషన్ దాఖలు చేసినటువంటి అభ్యర్థులను ఎంత వీలైతే అంత మందిని తలదించుకునే విధంగా నామినేషన్ తిరస్కరించి వెనుకకు బప్పాలన్న నైజంలో భాగంగా నన్ను ఎందుకు ఇన్నిసార్లు పోటీ చేసిన అనుభవం ఉన్న నన్ను కూడా ఎందుకు ఈరోజు తిరస్కరించడం జరిగిందంటే నేను రైతుల తరపున తొలి నామినేషన్ దాఖలు చేసిన అని ఆ రోజు సోమవారం ఆరవ సెట్ నామినేషన్ దాఖలు చేసిన రోజు రైతుల తరపున త్రిబుల్ ఆర్ రైతులకు మద్దతుగా తొలి నామినేషన్ దాఖలని ఏ రోజైతే ఈ యొక్క మన మీడియా తెలుగు మీడియా నన్ను ప్రచురించిందో ఆ అక్కసు వాళ్ళు కడుపు నిండా పెట్టుకొని ఈయన నామినేషన్ ఏ విధంగా తిరస్కరించాలని నాలుగు సెట్లు క్షుణంకషంగా అటు ప్రపోజల్స్ అయితేనే అడుగు అడుగున అక్షరం అక్షరం వెతికారు. అది దాచిపోయినట్టుగా ఎక్కడ చూపాలన్న తెలియకుండా ఎక్స్ట్రాక్ట్ కాపీ మీద పెట్టారు. నేను అడుగుతా ఉన్నా ఆ పదకొండు మంది అధికారులు తప్ప మరి ఇప్పుడు ఈ ఒక్కసారి ఆ ఆ సర్టిఫికేట్ రిజెక్ట్ చేస్తున్నటువంటి ఈ అధికారి తప్ప నాకు సభ్య సమాజంలో ద్వారా నేను అప్పీల్ చేస్తా ఉన్నా, ఉన్నతాధికార యంత్రాంగం నాకు సమాధానం చెప్పాలి. ఈరోజు ఆ అధికారులు, ఆ ఆర్ఓలు గుడ్డిగా నాకు మంజూరు చేస్తే ఆ ఆర్ఓలు గుడ్డిగా యాక్సెప్ట్ చేస్తారా? లేదు, వాళ్ళు కరెక్టే ఇస్తే కరెక్టే యాక్సెప్ట్ చేసి ఈ అధికారి గుడ్డిగా అక్కస్తోని ఈరోజు నన్ను తొలగిస్తా ఉన్నాడా? మొత్తానికి ఈ యొక్క చదరంగ క్రీడలో, ఈ నీచపు చదరంగ క్రీడలో నేను బలిపశు అవుతా ఉన్నా. నేను పన్నెండు సార్లు ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి అనుకూలం కాదు. నేను ఎప్పుడు తలదించలే, తల వంచలే. ఈసారి ఈ యొక్క నీచపు చదరంగ క్రీడలో ఇవాళ నేను బలిపశు అవుతా ఉన్నా. నాకు బాధ లేదు. నా సమాజం ముందు నేను నేను నా వంతు చైతన్యం కొద్దీ నేను పోరాడుతా ఉంటే, ఇలా నాలాంటి వాళ్ళని తొక్కేస్తా ఉంటే కొత్త వాళ్ళు ఏ విధంగా ముందుకు వస్తారన్న ఆవేదన తప్ప నా నామినేషన్ తిరస్కరణకు గురైందని లేదు. నేను చట్టబద్ధంగా వెళ్తా, న్యాయబద్ధంగా ఎంత వీలైతే అంత కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నా. ఇన్నిసార్లు పోరాడిన నాకు పోరాట పటిమ తగ్గదు, పెరుగుతా ఉంటది. ఒక వేగంగా ఒక బంతిని ఎంత ఇసిరి కొడితే గోడకు అంతే వేగంగా మళ్ళీ తిరిగి వస్తుంది. నువ్వు ఏమింత నన్ను ఎంత కక్షపూరితంగా తొక్కడానికి చూసినావు, నీ పైన అబ్జర్వర్ గారు ఉన్నారు. అబ్జర్వర్ గారి పైన ఎలక్ డిస్టిక్ ఎలక్షన్ అత ఆఫీసర్ అయినటువంటి కలెక్టర్ గారు ఉన్నారు, మధ్యలో పైన అబ్జర్వర్ గారు ఉన్నారు, ఆ పైన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉంది, ఎలక్షన్ కమిషనర్ కమిషనర్ వరకు. అదేవిధంగా న్యాయస్థానంలో హైకోర్టు, గౌరవ హైకోర్టు, గౌరవ సుప్రీంకోర్టులో నేను ఎలక్షన్ రిట్ పిటిషన్ దాఖలు చేస్తా, రిట్ పిటిషన్ దాఖలు చేస్తా. నాకు తీవ్రమైన అన్యాయం జరిగింది, నేను ఎటువంటి తప్పు చేయలేదు, నా వైపు ఎటువంటి పోరాటం లే, ఎటువంటి తప్పిదం లేదు. అయినా నన్ను ఇలా బలిపశువు చేస్తూ, ఇలా ఏదో కుట్రతోని, ఏదో అక్కస్తోని, ఏదో కారణం చూపెట్టాలన్నట్టుగా సరైన కారణం కాకుండా అది నా తరపున అభ్యర్థులు మిగతా పోటీలో ఉన్నటువంటి యాక్సెప్ట్ అయిన అభ్యర్థులు కూడా నిగ్గదీసి అడగడం జరిగింది. ఆయన ఎటువంటి లేదు, న్యాయబద్ధమైన కూడా పోలీస్ తీసేయండి, పోలీస్ వాళ్లకు లా అండ్ ఆర్డర్ గేట్ వద్దనే. మా యొక్క అసెట్స్, మా క్యారెక్టర్ అసెట్స్ మీకు తెలియకపోతే మీరు మరొకసారి సర్టిఫికేట్ ధృవీకరించుకోండి రండి. కానీ క్యాండిడేట్ క్యాండిడేట్ కు అక్కడ ఒకళ్ళు చొప్పున స్క్రూటినీ జరుగుతూ ఉందా, అక్కడ పోలీస్ సమావేశం జరుగుతూ ఉందా అని అడుగుతా ఉన్నాను నేను. ప్రతిదానికి జులుం ప్రదర్శించే విధంగా, ఒక క్యాండిడేట్ ను మాన్యువల్ ఎండింగ్ చేసే విధంగా నెట్టుకు రావడం సరి విధంగా మేమేమైనా బూతులు మాట్లాడుతూ ఉన్నామా? మేమేమైనా తాగి వచ్చామా? మేమేమైనా విశేషణ జ్ఞానం కోల్పోయి ప్రవర్తిస్తా ఉన్నామా? ఎందుకు మమ్మల్ని నెట్టివేయాలి? మమ్మల్ని ఎందుకు బర్లను గొర్రెలను ఈడ్చుకొచ్చినట్టుగా బయటకు ఈడ్చుకురావాలి? ఒక్కరు తప్పు చేస్తారు, ఇంతమంది విఘ్నులు అయితేనే ప్రశ్న ప్రశ్నిస్తారు కదా, అందులో ఆధారం ఉంటేనే ప్రశ్నిస్తారు కదా. దయచేసి సభ్య సమాజం ఒకసారి ఆలోచించండి, మనల్ని ఎంత నీచం చేస్తున్నారు. ఇది కామన్ అని మీరు దయచేసి మీరు కళ్ళు మూసుకొని నేరం జరుగుతూ ఉంటే, మీ ఇంట్లో ఒక ఆడపడుచుకు అన్యాయం జరుగుతూ ఉంటే మీ కళ్ళు మూసుకొని ఏ విధంగా ఉంటారో ఉంటారా? మీరు ఉండరు కదా. అదే విధంగా దయచేసి ఇలా నాది, రేపు మీది, ప్రతి ఒక్కరిది, నాకు ఈ విధంగా జరిగింది, రేపు ఇంకా విధంగా వ్యవస్థ అంతా కూనే అవుతా ఉన్నది.
ఆవేదన పూరితంగా చెప్తాలే, మేము ఆలోచనాత్మకంగా అను అణువు చూసి కడుపు మసిలిపోతావు చెప్తా ఉన్నాం. దయచేసి సభ్య సమాజం మనం అంగడి పాలు కాబోతున్నాం. దుడ్డునందే భర్త అన్న సత్రంగా ఈరోజు ఈ వ్యవస్థ దాపురించింది. దయచేసి ప్రతి ఒక్కరం ఎక్కడికక్కడ నిగ్గదీయాలి. దయచేసి మేమేం చేయాలి అని మీరు అనొచ్చు. మీ వంతుగా ఈ అన్యాయాన్ని ప్రాచుర్యం సోషల్ సామాజిక మాధ్యమాల వేదికగా ట్విట్టర్ అయితేనేమి, ఇన్స్టాగ్రామ్ అయితేనేమి, మెసెంజర్ అని అయితేనేమి, వాట్సాప్ అయితేనేమి, ఫేస్బుక్ అయితేనేమి, సామాజిక మాధ్యమాలు విరిగా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి డాటా ఉంది, స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. దయచేసి వైరల్ చేయండి, సంబంధిత కన్సర్న్ అధికారులకు చేయండి. ఇది నిజంగా ఈయన ఫాల్స్ అయితే ఈయన మీద కేసు పెట్టండి, లేదా తప్పు చేసి ఎవరి వైపు తప్పును ఉంటే అక్కడ పాత అధికారులదా, పాత ఆర్ఓలదా, ఎక్కడ ఒక దగ్గర ఎక్కడ తప్పు ఉందో నిగ్గు తెలిసే బాధ్యత ఈరోజు సభ్య సమాజం ద్వారా అధికార యంత్రాంగం మీద ఉంది. నేను బలిపశువు ఎందుకు కావాలి? నేను తప్పు చేసినప్పుడే నేను తలదించుతా, నేను తప్పు చేయకుండా కూడా ఇవాళ తలదించాల్సి వస్తా ఉన్నది. ఎంత బాధేస్తా ఉంటే నాకు నాకే తెలుసు, అనుభవిస్తున్న క్షోభ అనుభవిస్తున్న బాధ నాకే తెలుసు. నేను ఎక్కడ కూడా తప్పుల్లో పోలే, తప్పుడు చేయలే, అను అణువు పరీక్షించారు, ఎక్కడ కూడా దొరలే. కనీసం అక్నాలజ్మెంట్, రిజెక్టెడ్ అక్నాలజ్మెంట్ ఇవ్వండి, మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామంటే న్యాయ అక్నాలజ్మెంట్ రేపిస్తాం, రేపేమంటారు, సాయంత్రం ఇస్తారు, తీరా ఫైనల్ లిస్ట్ వస్తుంది, మేము కోర్టుకు పోయే గడి అవుతాయి, సంచుల దగ్గర వరకల్లా బిచ్చపాలు అయిపోతుంది. ఇదా యంత్రాంగం తీరు. ఎక్కడ నేర్చుకున్నారు? మేము పన్నెండు సార్లు చూసినాం, ఇంత నీచమైన ఎన్నిక ఎక్కడ చూడలే. టాయిలెట్స్ ఉన్నాయి, నిన్న మగవాళ్ళు గోడల పొన్న పోయడం, ఆడవాళ్ళ వ్యధ అయితే వర్ణనాతీతం, అలా నెలసరి ఉన్న వాళ్ళదైతే చెప్పుకోలేను. ఉదయం పదకొండు గంటలకు లోపలికైన వాళ్ళు రాత్రి ఒంటి గంట అయింది చివరి సెట్ అయిపోయే వరకు, ఒకటిన్నర అయింది. మొబైల్ టాయిలెట్స్ పెట్టారు, స్పెసిమెన్ ఏరియా అవతల వెళ్ళారు, పెట్టారు, అక్కడికి వెళ్తే మళ్ళీ లోపలికి రానివ్వరు. ఇవాళ మేము ఎక్కడైనా తిరగచ్చు, కానీ మొబైల్ టాయిలెట్స్ ఎత్తేసారు. ఒకటే టాయిలెట్ ఉంటుంది ఆరో రూమ్ పక్క పొన్న, ఎనిమిది మంది క్యూ కట్టారు. అందులో ఒక ప్రధాన పార్టీకి చెందినటువంటి అభ్యర్థిని, ఒక స్వతంత్ర అభ్యర్థిని, మహిళా పోలీస్ సిబ్బంది ఇద్దరు, నలుగురు అభ్యర్థులు. ఎంత నీచం! ఒక అభ్యర్థులు వచ్చిన వాళ్ళు ఒక మరుగుదొడ్డి దగ్గర లైన్ కట్టి కాలకృత్యాలు తీర్చుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి. ఇంత నీచమైన వ్యవస్థ నడిపిస్తూ ఇలా నిశ్చిక్కగా ఉన్న వాళ్ళ నామినేషన్ తీసేయడం మీకు సిగ్గు అనిపిస్తలేదా? వ్యవస్థ మీదే అనుకుంటున్నారా? మీ పైన ఎటువంటి యంత్రాంగం లేదనుకుంటున్నారా? రాజ్యాంగం మీరే లిఖించుకున్నారా? మీకు అనుకూలంగానే మొత్తం ఉందనుకుంటున్నారా? శాశ్వత ఆనందం మాత్రమే, పైశాచిక ఆనందం పడుతున్నారు మమ్మల్ని బాధించి. మీ శాశ్వత ఆనందం మాత్రమే, మీ ఆనందం నిలవ నిలవదు, నిలవనీయం. మీపై చట్టబద్ధంగా న్యాయబద్ధంగా శక్తి ఉన్నంత వరకు, కాదు కాదు ప్రాణం ఉన్నంత వరకు పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఏదో మాటలతోనో మేము గొప్ప గోయ చెప్పడం లేదు. మేము వ్యవస్థలో చూసి జీర్ణించుకోలేక, నిమ్నకుండి పోలేక ఆకలి దప్పికలు మాని వ్యయ ప్రయాసాల కోర్చి ఎన్నో సాధక బాధలతోని పది పన్నెండు గంటలు నిలిచే ఉంటే బాడీ ఏ పాడి ఏ ఏ విధమైనటువంటి అవస్థకు గురవుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాం. అయినా కూడా పోటీ చేస్తా ఉన్నాం. ఏదో మేము జోష్ కోసమో ఫ్యాషన్ కోసమో ఇంకేదో ఆశించి కాదు. సభ్య సమాజంలో వ్యవస్థ కూని అవుతా ఉన్నది. ఆ కూని అవుతున్న వ్యవస్థను ఒక్కొక్కలం ఒక్కొక్క కాజు పరంగా అక్కడ కోట శ్యామ్ ఉన్నాడు, దేవతి శ్రీనివాస్ ఉన్నాడు, లాల్ సింగా ఉన్నాడు, సుధాకర్ రావు ఉన్నాడు, దీవిటి, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క అంశం ప్రాతిపదికన ఎన్నో ఎన్నికలలో పోటీ చేసి ఎన్నో విధాల తమ గొంతును ఈ ఎన్నికల ద్వారా వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి వాళ్ళను రేపు రానున్న రోజుల్లో రానియద్దు అన్న అంకంలో భాగంగానే ఇవాళ నన్ను కట్ చేయడం జరిగింది. దయచేసి నేను పదే పదే అప్పీల్ చేస్తా ఉన్నాను, నాకు సత్వర న్యాయం చేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జై భవాన్, జై కిసాన్.